ఆగాగు రామోజీ, ఈ ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే, జాబు రావాలంటే chandrababu రావాలి అని అందువా? ఎంత మాట, ఎంత మాట! గత ఐదేండ్ల పాలనలో chandrababu ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా నిలబెట్టాడా? ఎంతమందికి జాబులు ఇచ్చాడు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు? ఎంతమందికి హామీలు నెరవేర్చాడు? హ, రైతు రుణమాఫీ అన్నాడు, గోల్డ్ లోన్ రుణమాఫీ అన్నాడు, ఉచిత కరెంటు అన్నాడు. ఏ ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నాడా? హ, మాతో చెప్పిందివేమయ్యా? బాబుస్తే జాబొస్తుంది అని అన్నాడు, ఇంటికొక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు. ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చుకున్నాడా? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు? ఏ ఏ సంస్థల్లో ఉద్యోగాలు ఇచ్చాడు? ఎన్ని కంపెనీలు తెచ్చాడు? ఏ ఏ సంస్థలు తెచ్చాడు? మీరు చెప్పగలరా? మా వంశమునకు మూల పురుషుడైన ఆ బుల్బుల్ బాలయ్య గారిని పక్కన పెట్టుకుని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు కదయ్యా. మా వంశములు మా నారావారి సుపుత్రుడికి లోకేష్ బాబుకు మంగళగిరి సీటిచ్చి ఆడ అమరావతిలో ఓడిపోయింది మీకు గుర్తులేదా? మరి ఏం అభివృద్ధి చేశాడని మాట్లాడుతున్నారయ్యా? గత ప్రభుత్వములు ఏమి అభివృద్ధి చేశారు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు? అవన్నీ మీరు ప్రజలకు చెప్పి ఓటు అడగగలరా? పై స్థాయి నుండి కింది స్థాయి వరకు కుల మత జాతి ప్రాధాన్యతతో మీరు కుట్రలు కుతంత్రాలతో రాష్ట్రంలో అన్యాయంగా అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేసి మాట్లాడుతూ అభివృద్ధి లేదు అంటారా? మీకు ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు కనబడట్లేదా? అందులో పెట్టిన అభివృద్ధి కనబడట్లేదా? ఇంగ్లీష్ మీడియం విద్య కనబడట్లేదా? డిజిటల్ క్లాసులు కనబడట్లేదా? పిల్లలకు ఉచితంగా ట్యాబులు ఇస్తుంటే దానిపైన కూడా రాద్ధాంతం చేస్తారా? ఏమి అన్యాయము? కుల గజ్జితో, కుల పిచ్చితో మీ chandrababuను అధికారంలోకి తీసుకురావడం కోసం అన్యాయంగా అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తారా? రాబోయే ఎన్నికలలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మీ క్షేత్రస్థాయి నుండి దిగువ స్థాయి వరకు నాయకులంతా కుల పిచ్చితో, కుల గజ్జితో జన్మభూమి కమిటీల పేరుతో ఎలా దోచుకున్నారు, సమూలంగా శాశ్వతంగా మీ పార్టీని నాశనం చేసి మిమ్మల్ని ఇంటికి పంపుదురుగాక.